అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరులారా, రైతు సోదరులారా, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి, రైతాంగ పేదల కూలీలకు, వ్యవసాయ కార్మికులకు, మరి అనేకమైనటువంటి వారి కోసం కూడా ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను. ఇది చాలా ఆవేదనతో మాట్లాడి చేస్తూ ఉన్నాను. నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతూ ఉన్నాను, మీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? తొందర తొందరగా ఏదో అధికారంలోకి వచ్చావు, ఏదో భూ సదస్సులు పెట్టావు, రీసర్వేలో తప్పులు తడకలు జరిగాయి, నేను భూమిని అంతటిని కూడా సరిచేసి ప్రతి రైతుకి మేలు చేస్తానని చెప్పావు. ప్రతి ప్రభుత్వంలో పట్టా పొందుకున్నటువంటి పేద వర్గాల వారికి నేను మేలు చేస్తాను, పేదల భూములు అన్యాక్రాంతమయ్యాయి, అన్యాక్రాంతమైన చోట వాళ్ళ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అమలు చేసి 14 నెలలు జైలు పెడతానని చెప్పినట్టు పెద్ద మనిషివి ఇప్పటికి 3 నెలల నుంచి కాళ్ళు అరిగేలాగా ప్రతి గ్రామ సచివాలయం మొదలుకొని మండల రెవెన్యూ కార్యాలయం వరకు కూడా ప్రజలు అగచాట్లు పడి తిరుగుతూ ఉంటే కనీసం ఎక్కడ కూడా ఏ మండలంలో కానీ, ఏ గ్రామంలో కానీ, ఏ సచివాలయం దగ్గర కానీ కనీసం ఒక 5 సెంట్ల స్థలం సమస్య పరిష్కారం కూడా కాలేకుండా, పరిష్కారం జరపకుండా కాలయాపన చేస్తాను. ఎందుకు చేస్తాను? అసలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు నుంచి మహిళలకు ఇబ్బంది పెడతా ఉన్నాం, మరొక వైపు నుంచి విద్యార్థి నిరుద్యోగ యువత యువకులను ఇబ్బందులు పెడతా ఉన్నాం, మరి విద్యార్థులను ఇబ్బంది పెడుతూ ఉన్నాం, మరి రైతు సోదరులు అయితే మరి చెప్పనవసరం లేదు, దానికి చాలా ఇబ్బందికరంగా వ్యవహరిస్తూనే ఉన్నాం. ఇక్కడ చూస్తే గ్రామ సచివాలయంలో మీ విఆర్ఓలు మొదలుకొని మండల రెవెన్యూ కార్యాలయంలో కూడా ఎక్కడ చూసినా లంచాలు లంచాలు లంచాలతో లంచం ఇస్తే కానీ కంచం కదిలినట్టు లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రైతాంగం మరి ఒక వచ్చి వ్యవసాయ కార్మికులు, కూలీలు భూములు కోల్పోయే పరిస్థితి ఉంది. వాళ్ళ భూములకు వాళ్ళకే గ్యారంటీ లేకుండా ఉంటుంది. ఇంకో ఏదో పెట్టు, ఏది ఇది భూ ఆధారాన్ని పెట్టి పెద్ద బులెటిన్ లాగా వదిలితే కార్యాలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకుని రోజు పనులు మానేసుకుని, కూలీలు మానేసుకుని అవే పనుల మీద ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మరలా రీసర్వేని సర్వే చేయాలంటే పేదల భూములు పేదల చేతిలో ఉండాలంటే, రైతుల భూములు రైతుల చేతిలో ఉండాలంటే ప్రతి రైతుది ప్రతి పొలం మీదకి రెవెన్యూ డిపార్ట్మెంట్ను పంపించాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళి అక్కడ సమస్యలు పరిష్కారం చేయాలి. ఆ హద్దుల్లో ఉన్నటువంటి ఆ మధ్యస్థ హద్దులు గల భూములను సర్వే జరిపించి హద్దులను ఏర్పాటు చేసి అటువైపు నుంచి రైతుని, ఇటువైపు నుంచి రైతుని, ఇటు ఒక సన్న సన్నకారు రైతుల్ని ఉండి సమస్యను పరిష్కార రీతిగా ఆలోచన చేయండి, పునర్పరిశీలన చేయండి. మీ యొక్క ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళు నక్క చిక్కులతో వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకు నచ్చిన రీతిలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ముందుగా దాన్ని కంట్రోల్ చేసి.